Thanks అండి. సరే, ఇంక ఇప్పుడు నేషనల్ లెవెల్ ఐటమ్స్కి మాట్లాడుకోవాలంటే గత వారం అంత ముందర కూడాను అనుకున్న తేదీ ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు బాలరామ ప్రతిష్ఠ అయోధ్యలో ఐదు వందల సంవత్సరాలుగా మనకు రానటువంటి పరిష్కారం ఎన్నో అంతర్ మథనాల తర్వాత కోర్టు కేసులు ఇవన్నీ అయిన తర్వాత ఫైనల్గా రెండేళ్లలో ఇంత మంచి ప్రాజెక్టు కట్టారంటే ప్రపంచంలో మొత్తం అందరూ చాలా ఇది చేశారు. నిన్న మోడీ గారి చేతుల మీదుగా దీనికి మనకు కావలసినటువంటి మనసుకి సంతోషదాయకమైనటువంటి ఒక సమాధానం దొరికింది. సో ఈ దీన్ని కొంచెం రాజకీయం చేయడానికి కాంగ్రెస్, అభ్యంతరంలో అపోజిషన్ పార్టీస్ అవన్నీ కూడా చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ అంటే నాన్ బీజేపీ స్టేట్స్ వాళ్ళ వాళ్ళను దీనికి ఈవెన్ హాలిడే కూడా ఇవ్వలేదు. బట్ బీజేపీ వాటిలోనూ అందరూ చేసి ఒక పండగ కింద చేసుకోవడం జరిగింది. అదే మరి అట్లాగే మరి దీన్ని చేస్తూ దీన్ని పొలిటికల్గా ఇది చేయడానికి రాహుల్ గాంధీ గారు భారత్ న్యాయ యాత్ర దాని దగ్గర మళ్ళీ వీళ్ళు ఏదో చేశారని దాన్ని. సో దీని మీద కొంచెం నేషనల్గా ఒక చిన్న వివరణ ఇవ్వాలి.
ఒకటి, సివిలైజేషనల్ ఆస్పిరేషన్స్ అనేవి ఉంటాయి. చరిత్రను మనం మర్చిపోలేం. ఫస్ట్ థింగ్, చరిత్రను మర్చిపోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక ఉన్నతమైన సంస్కృతితో, నాగరికతతో ఉన్నటువంటి దేశంలో పన్నెండు పదమూడు శతాబ్దాల టైంలో వచ్చినటువంటి ఎడారి మూకలేనే అనాలి. ఆ రోజు వచ్చినటువంటి వాళ్ళకు పెద్ద సివిలైజేషన్ కూడా లేదు. అదే నిజమన్న మతం ఇంకా ఏదీ లేదనేటటువంటి భ్రమతో దానిని ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి చాలా కృత్యాలు చేశారు. దాంట్లో ఏమి డౌట్ లేదు. చేసిన తర్వాత సరే, ఇప్పుడు ఇరాన్ లాంటి దేశం, టర్కీ లాంటి దేశం మొత్తం అంతా ఇస్లాంకు మారిపోయినారు. మారిపోయిన చోట ఇంకా మళ్ళా నా యాన్షియంట్ సివిలైజేషన్ అని ఎవడు అడగకపోవచ్చు, ఎందుకంటే వాడికి అసలు సివిలైజేషన్ గుర్తు లేకుండా చేశారు. అది ఈ మొత్తం ఆబ్రహామిక్ రిలీజన్స్లో ఉన్న పెద్ద మైనస్ పాయింట్. వాళ్ళకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఎక్కడ వీళ్ళు స్ప్రెడ్ అయినా ఆ దేశ ప్రజల అంతకు ముందు ఉన్నటువంటి నాగరికత చిహ్నాలను, వాళ్ళ వారసత్వాన్ని, వాళ్ళ ఐడెంటిటీని పూర్తిగా నాశనం చేస్తారు. నాశనం చేసి దాని ప్లేస్లో వీళ్ళ ఐడెంటిటీని ప్రవేశపెడతారు. అక్కడి నుంచే అసలు నాగరికత స్టార్ట్ అయిందన్న లెవెల్లో ప్రజల్లోకి తీసుకుపోతారు, అది ప్రజలు నమ్ముతారు. కాబట్టి ఇంకా గతాన్ని వాళ్ళు మళ్ళా పొందాలనేటువంటి ఆకాంక్ష ఉండదు వాళ్ళలో. బట్ ఇక్కడ లక్కీ ఫర్ అస్, ఇంత పెద్ద ఎత్తున విధ్వంసం జరిగిన, ఒక ఆల్మోస్ట్ ఆల్ వెయ్యేళ్ల పాలన జరిగినా కానీ హిందూ మతం ఎదిరించి నిలబడగలిగింది. ప్రతి తడవ వాళ్ళు వచ్చినప్పుడల్లా ఎవరో ఒకరు వాళ్ళకు ధీటుగా సమాధానం ఇచ్చారు. శివాజీ కానివ్వండి, రాణా ప్రతాప్ కానివ్వండి, అహల్య హోల్కర్ గారు, ఆమె ఆమె చేసింది ఎంత నార్త్ ఇండియాలో వాటికి, కృష్ణదేవరాయ ఎంపైర్, ఇవన్నీ నిలబడ్డాయి నిలబడ్డాయి కాబట్టి ఇంకా ఈ దేశం హైందవ దేశంగా ఉన్నది. హైందవ దేశంగా ఉండి స్వాతంత్ర్యం సంపాదించుకున్న తర్వాత మన సంస్కృతి, మన చరిత్రను, మన వైభవాన్ని తిరిగి ఎస్టాబ్లిష్ చేసుకోవాలి అనుకోవటంలో ఎటువంటి తప్పు లేదు, ఆ ఆకాంక్ష. కానీ దురదృష్టం ఏంటి అంటే భారత్కు స్వాతంత్ర్యం వచ్చేటప్పటికీ ఇక ఈ సూడో సెక్యులర్ ఫోర్సెస్ను రిప్రజెంట్ చేసే కాంగ్రెస్ పరిపాలనలోకి రావటం. ఏ నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు కనుక వచ్చి ఉంటే ఇటువంటివి ఎప్పుడో జరిగిపోయి ఉండేవి. అది కాకుండా ఈ నెహ్రూ ఈరాలో, మిసెస్ గాంధీ ఈరాలో అపీస్మెంటు, ప్లకేటింగు, మైనారిటీ is right, వాళ్ళు ఏం చేసినా రైట్ అనేటటువంటి ఆ దృష్టితో తీసుకోవడంతో ఏమో ఏది ఏది అడిగినా కానీ అది తప్పేమోననేటటువంటి డిఫెన్స్లో దేశమంతా పడిపోయింది. ఆ డిఫెన్స్ నుంచి బయటికి వచ్చి మనది మనం రిక్లెయిమ్ చేసుకోవటంలో మొట్టమొదటి స్టెప్పు అయోధ్య రామాలయం. అంటే ఏదైనా ఆ రోజు వచ్చినటువంటి వాడు ఈ మతం కన్నా మా మతం గొప్పది అని నిరూపించటం కోసంగా చేసినటువంటి విధ్వంసకరమైన చర్యల్లో భాగమే ఇది. అది చాలా ఇంపార్టెన్స్ మనకుంది. రాముని జన్మభూమి అది అప్పటి నుంచి కూడా కంటిన్యూయింగ్ ప్రాబ్లం, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఇది సడన్గా ఉద్భవించింది కాదు. అక్బర్ టైంలో కూడా, ఇమ్మీడియట్లీ ఆఫ్టర్ బాబర్ అక్బర్ టైంలో కూడా హిందూస్ దీని గురించి ఎజిటేట్ చేసి ఇది చేస్తే అక్కడ ఒక ఏరియాను ఇయర్ మార్క్ చేశాడు వీళ్ళు వర్షిప్ చేసుకోవడానికి అక్బర్. ఆమె బ్రిటిష్ వాడు వచ్చినంత కాలం నుంచి కూడా ఇది సాగుతూ ఉన్నది. It is in fact దీని రిక్లమేషన్లో సిక్స్ చాలా ఇంపార్టెంట్ పోర్షన్ హిస్టరీలో ఒక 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 పాయింట్లో వాళ్ళు చాలా ఇంపార్టెంట్ పోర్షన్ పోషించారు. సో ఇంత చారిత్రకమైనటువంటిది కంటిన్యూయింగ్ ప్రాబ్లంను రిక్లైమ్ చేసుకోవటంలో ఎటువంటి తప్పు లేదు. బట్ ఒకటి మాత్రం నిజం, ఎప్పటికైనా కానీ మన ముస్లిం సోదరులు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక రికన్సిలియేషన్ ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేయాలి. ఇంత మటుకు ఏంది ఈ మైనారిటీ అపీస్మెంటు, వాళ్ళు ఏం చేసినా రైట్ అనే పద్ధతిలో ఒక I mean మమ్మల్ని ఎవరు టచ్ చేయలేరు అన్నట్టు ఉన్నది వాళ్ళది. ఇప్పుడు దీని ద్వారా నేననేది కూర్చొని పెద్దలందరూ కూర్చొని ఎస్ వేల కొద్దీ దేవాలయాలు నాశనం చేసి మసీదులు కట్టారు, వాటిని అన్నిటి జోలికి మేము పోము. కానీ మాకు చాలా ముఖ్యం ఐడెంటిటీ ఆఫ్ ఏ హిందూకు ముఖ్యమైనది ఏంది? ఒకటి శైవం, ఒకటి వైష్ణవంలో ఇద్దరు అవతార పురుషులు రాముడు కృష్ణుడు. ఈ ముగ్గురికి సంబంధించినటువంటి ఆ మూడు ప్లేసులను కనుక వాళ్ళు మళ్ళీ ఎటువంటి ఘర్షణ లేకుండా వదిలేసుకొని మిగిలినవన్నీ టచ్ చేయమని వీళ్ళ నుంచి మాట తీసుకొని ఒక national reconciliation on this is very much required. అది అది జరగాలని కోరుకుంటున్నాను, జరుగుతుందని ఆశిస్తూ ఉన్నాను. అదొక ఇంపార్టెంట్ పోర్షన్. ఇక రెండోది రిచువల్స్ విషయంలో హైందవం మారాల్సిన అవసరం ఉన్నది. సనాతనం హైందవం కాదని లాస్ట్ టైం కూడా నేను చెప్పాను. ఎవరో ఆయన రాశాడు, ఇది శంకరాచార్య పద్ధతికి డిఫరెంట్గా జరుగుతుంది. శంకరాచార్య మఠం ద్వారా జరగటం లేదు కదా, ఇది ఇంకొక మఠం ద్వారా జరుగుతున్నది. వాళ్ళ సంస్కృతి వాళ్ళ సాంప్రదాయం ప్రకారం జరుగుతుంటే కానీ శంకర మఠ సాంప్రదాయం ప్రకారంగా అక్కడ దాన్ని ఎందుకు చేస్తారు? సరే, ఇక ఈ రాహుల్ గాంధీ అనుచిత వ్యాఖ్యలు, డిఎంకే వాళ్ళు చేస్తున్నటువంటి అతి, ఇది అన్కాల్డ్ ఫర్. ఒకటి డిఎంకే ఈ దెబ్బతో ముగిసిపోతుంది. అంటే ఒక విద్వేషాన్ని పెంచటం ద్వారా రాజకీయంగా వాళ్ళు ఇన్నాళ్ళు మనుగడ సాగించగలిగారు, రాష్ట్రాన్ని లూట్ చేయగలిగారు. ప్రజలు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటూ ఉన్నారు. సో ఇది ఇది వాళ్ళ చరమగీతాన్ని పట్టడానికి రామ విగ్రహ ప్రతిష్టతోనే స్టార్ట్ అవుతుంది. ఇక రాహుల్ గాంధీ అంటారా, ఉంటే ఎంత, బహిష్కరిస్తే ఎంత, అసలు మొత్తం ఈ ఈ సమస్య ఇన్నాళ్ళు కొనసాగటానికి కారణమే కాంగ్రెస్, వాళ్ళు చేసినటువంటి దరిద్రపు పాలన. సో వాళ్ళ నుంచి అంతకన్నా బెటర్గా ఎక్స్పెక్ట్ చేసింది ఏం లేదు. ఇన్ఫ్యాక్ట్ ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. మేఘాలయకు పోయి ఇక్కడ పైనాపిల్స్ పండుతున్నాయి, ఎవరు ఫారిన్కి ఎక్స్పోర్ట్ చేయట్లేదంటే మరి ఎక్స్పోర్ట్ ఎవరు చేయాలి? పైనాపిల్ పంపించేవాళ్ళు యాభై సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నది కాంగ్రెస్, చేసి ఉండాల్సింది, ఎందుకు చేయలేదో? క్వశ్చన్ వేస్తూ ఉంటే అది రిఫ్లెక్ట్ అయ్యేది మీ తాతగారి మీద, మీ బామ్మగారి మీద, మీ ముత్తాత మీద, మీ బామ్మగారి మీద, మీ అమ్మ మీద. ఆ పైన పాలన రిమోట్ కంట్రోల్ ద్వారా చేసిందని తానే కదా. యాక్చువల్లీ వాటిని ఎక్స్పోర్ట్ చేయటం అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది, చాలా బాగా జరుగుతున్నాయి అక్కడి నుంచి. అది కూడా తెలుసుకోకుండా ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఒకటి ఫ్రస్ట్రేషను, ఈ గట్టిగా బీజేపీ బలపడుతున్నది, అది తట్టుకోలేకపోతున్నారు.